హాయ్ గైస్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం పారిజాత మొక్కను ఎలా పెంచాలి అన్నది తెలుసుకుందాం. నైబర్స్ కొందరు వాళ్ళ ఇంట్లో మొక్క చాలా డల్గా ఉంటుంది, ఎదుగు బొదుగు లేకుంటుంది, ఫెస్ట్ కూడా బాగా వస్తుందని చెప్పారు. ఫ్లవర్స్ చూసారా ఎంత బాగున్నాయి. మొదటిసారి కనుక చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ గ్రూప్స్లో దీన్ని షేర్ చేసి ఛానల్ని ఫాలో అవుతుండండి. పారిజాత వృక్షం అన్నది, మొక్క అన్నది మనము ఏ విధంగానైనా నాటుకోవచ్చు. కుండీల్లో పెంచుకోవచ్చు, బయట మనకు ప్లేస్ ఉంటే గ్రౌండ్లో ఎలా పెంచుకోవచ్చు అన్నమాట. ఇది ఒక లక్కీ ప్లాంట్, మెడిసినల్ ప్లాంట్, అలాగే డివోషనల్ ప్లాంట్ అన్నమాట. ఈ ఫ్లవర్స్ దేవుని పూజకు చాలా మంచిది, దుర్గమ్మకు చాలా ఇష్టమైన ఫ్లవర్స్ ఇవి. అయితే ముందుగా మనము సాయిల్ మిక్స్ ఎలా కలుపుకోవాలి అన్నది ఇప్పుడు తెలుసుకుందాం. ఏదైనా మట్టి, గార్డెనింగ్ సాయిల్ కానీ, నల్ల మట్టి కానీ, ఎర్ర మట్టి కానీ, ఏదైనా మట్టి తీసుకునేటప్పుడు అంతే పాలలో ఇసుక తీసుకోవాలి. అంటే ఈక్వల్ టు సాయిల్ అన్నమాట. సాయిల్ ఎంత ఉంటుందో శాండ్ కూడా అంత ఉండాలి. మరి ఫంగిసైడ్ పౌడర్ ఏదైనా తీసుకోవాలి. ఫంగిసైడ్ పౌడర్ లేనప్పుడు దానికి ఈక్వల్గా పనిచేసేది దాల్చిన చెక్క పొడి. ఇది చాలా బాగా పనిచేస్తుంది, దీన్ని మనము యూజ్ చేసుకోవచ్చు. అలాగే బొగ్గు పొడి కొంచెము వేసుకోవాలి. ఒక గుప్పెడు వరకు బొగ్గు పొడి కలుపుకుంటే రూట్స్కు ఆశించే పురుగులు ఏవి ఆశించుకుంటూ ఉంటాయి. కౌ మాన్యూర్ విషయానికి వచ్చినప్పటికీ పాత కౌ మాన్యూర్ తీసుకోవాలి. ఒక ట్వంటీ పర్సెంట్ ఇందులో మనము చక్కగా కలుపుకోవాలి. ఇంకా పాట్ సైజు వచ్చినప్పటికీ చిన్న పాట్లోనూ ట్వెల్వ్ ఇంటూ ట్వెల్వ్ సైజు పాట్లోనైనా చక్కగా మొక్క పెరుగుతుంది. కానీ గుబురుగా రావాలి, పువ్వులు ఎక్కువ కావాలనుకుంటే మనము ఎయిటీన్ కానీ ట్వంటీ సిక్స్ కానీ పెద్ద పాట్లో కుండీలో ఉడుసుకుంటే చాలా బాగుంటుంది. ఇవి చూసారా, మొక్కకు ఇలా విత్తనాలు వచ్చేస్తాయి అన్నమాట. ఈ విత్తనాలు వచ్చినప్పుడు ఇవే మనము తర్వాత మొక్కలుగా మనము ప్రొపగేషన్ చేసుకోవచ్చు. కానీ ఈ విత్తనాలను మనము ఎప్పటికప్పుడు తుంచేస్తూ ఉండాలి, లేదంటే మొక్క ఎనర్జీ పోతుంది. కాబట్టి ఎప్పటికప్పుడు తుంచేయండి. అవసరం మేరకు ఒకవేళ మీకు ఆ విత్తనాలతో పని ఉంది కావాలనుకుంటే కొన్ని విత్తనాలు ఉంచవచ్చు. నెక్స్ట్ సన్లైట్కి వచ్చినప్పటికీ సన్లైట్ మనకు మినిమం నాలుగు నుంచి ఐదు గంటలు ఖచ్చితంగా ఉండాలి. అది డైరెక్ట్ సన్లైట్ తగులుతూ ఉండాలి. వాటరింగ్ విషయానికి వచ్చినప్పటికీ వాటరింగ్తో చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే దీనికి వాటర్ అనేది ఎక్కువగా పనికిరాదు. మట్టి పొడి పొడిగా ఉండేట్టుగా చూసుకోవాలి. మనకు ఈ వాటర్ ఎక్కువైందంటే మొక్కకు అనేక రకాల పెస్ట్ తెగుళ్ళు ఆశిస్తాయి అన్నమాట. మంచి వెల్ డ్రైనెడ్ సాయిల్ మనం ముందు చెప్పుకున్నాం కదా, అటువంటి సాయిల్ కలుపుకుంటే సరిపోతుంది.
ఫెర్టిలైజర్స్ విషయానికి వచ్చినప్పటికీ దీనికి మనము పువ్వులు ఎక్కువగా రావాలంటే బనానా పిల్స్, ఆనియన్ పిల్స్, అలాగే ఎప్సమ్ సాల్ట్ మనము వన్ మంత్కి ఒకసారి. దీనికి ఎక్కువగా ఏంటంటే నైట్రోజన్, ఫాస్ఫరస్ రిలేటెడ్ ఎరువులు మనకి ఏవైనా దొరికితే అవి వేసుకుంటే సరిపోతుంది. సీవిడ్ అన్నది కూడా మనము నెల రోజులకు ఒకసారి కొంచెం మోతాదులో ఇస్తూ ఉండాలంటే మినిమం ఒక సైజు బట్టి మనము ఇచ్చుకోవాలి, కుండీ సైజు బట్టి. ఇది ఒక మైక్రో న్యూట్రియంట్స్ అనమాట. ఇది చాలా చక్కగా మొక్కకు ఉపయోగపడుతుంది. పూలు ఎక్కువగా కావాలి, ఎక్కువగా గుబురుగా కావాలి అనుకుంటే మొక్కను ఎప్పుడు ప్రూనింగ్ చేస్తూ ఉండాలి. Hard pruning, root pruning, normal pruning చేస్తూ ఉండాలి. చేస్తూ ఉంటేనే మొక్క చక్కగా పూలు వచ్చి గుబురుగా అవుతుంది. మొక్కను ఫస్ట్ స్టార్టింగ్లో మనము హార్డ్ ప్రూనింగ్ చేయవలసి వస్తుంది. ఎందుకంటే మొక్క కిందకి కొమ్మలు అన్ని కాండం అంతా చులకనగా ఉండి పైన కొమ్మలన్నీ బరువు అయిపోతే చెట్టు సేప్ బాగుండదు, వేలాడిపోతుంది, లూజ్గా అయిపోతుంది. కాబట్టి కింద కొమ్మలు హార్డ్ కటింగ్ చేస్తే తర్వాత చిన్న చిన్న కొమ్మలు ఉంటే బాగుంటుంది, చెట్టు అందంగా గుబురుగా చక్కగా కనబడుతుంది. ఇంకా ఫెస్ట్ వచ్చినప్పుడు ఏం చేయాలంటే మనము ముఖ్యంగా మన ఇంట్లో ఉండేది మీకు తెలిసింది, ఏమైనా ఫెస్ట్ వచ్చినప్పుడు వేసుకోవచ్చు. దీనికి రకరకాల తెల్ల నల్లి ఇటువంటివన్నీ ఎక్కువగా ఆశిస్తూ ఉంటాయి. కాబట్టి దీనిని మనం ఏం చేయాలంటే నీమ్ ఆయిల్ అన్నది మొక్కకు చూసుకుంటూ ఒక నెలలో రెండు సార్లు వేసుకునేట్టుగా పిచికారీ చేస్తూ ఉండాలి. నీమ్ ఆయిల్ లేనప్పుడు ఇంకా మనం ఇంట్లో ఉండే మన పాత వీడియోలో చెప్పాను కదా, ఆ వీడియో చూసి నేర్చుకోండి. రకరకాల మనకు ఆర్గానిక్ మెథడ్లో దొరుకుతున్నాయి, అవన్నీ వేసుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా కానీ మీరు పెంచుకున్నారంటే మొక్క చాలా చక్కగా ఏపుగా ఎరిగి ఎక్కువ పువ్వులు వస్తాయి. ఈ పూలు కూడా చాలా అందంగాను చాలా మంచి సువాసన కలిగి ఉంటాయి అన్నమాట. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel, please follow my channel. మరో మంచి వీడియోతో ముందుకు వస్తాను. Happy gardening, take care.